గారు ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి నిన్న ఏదైతే ఎలక్షన్ జూబ్లీహిల్స్లో హిల్స్ లో ఎలక్షన్ జరుగుతుందో ఇక్కడ మొత్తం ఎన్నికల కోడ్ ఉండడం వలన ఎలాంటి హామీలు ఇవ్వకూడదు అని చెప్పి క్లియర్ ఎలక్షన్ కోడ్ కూడా ఎలక్షన్ కోడ్ను వైలెన్స్ చేసిన ముఖ్యమంత్రి గారి మీద ఎన్నికల కమిషన్ సీరియస్గా తీసుకొని సుమోటోగా ఈరోజు కేసు పెట్టాలని చెప్పి మేము ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది సినిమా కార్మికులందరినీ సినిమా రంగంలో అందరు పిలిచి అసలైన సినిమా వాళ్ళకు చూపించండి నిన్న వాళ్ళే ప్రజలకు సినిమా చూస్తారు కానీ వాళ్ళకే అవద్దా చెప్పి ఒక సినిమాను చూపించవచ్చుండ్రు రేవంత్ రెడ్డి గారు ఒక్కటి మాత్రం చెప్పగలుగుతాం నిన్న మార్నింగ్ వరకు అందరు ప్రొడ్యూసర్లు సినిమా షూటింగ్ స్టార్ట్ చేసుకున్నారు ఇంకొక గంట వరకు అయితే సినిమా షూటింగ్ స్టార్ట్ అయితే లోపల మెసేజ్ పంపి ఈరోజు మీరు అందరుడంగా సినిమా సీఎం మీటింగ్కు రావాలని చెప్పేసి బలవంతంగా మేడ మీద కత్తి పెట్టించుకపోయారు నిజంగానే ప్రేమ ఉండి రేవంత్ రెడ్డి గారి స్పీచ్ వినాలే రేవంత్ రెడ్డి మీటింగ్ మీటింగ్కి పోవాలని ప్రేమ ఉంటే ఆ రోజు నిన్న మొత్తం సినిమా షూటింగ్లు క్యాన్సిల్ చేసుకుంది రే మొన్ననే కానీ సినిమా షూటింగ్లు స్టార్ట్ అయ్యే ఒక అరగంట ముందటనే వీళ్ళు మెడ మీద కత్తి పెట్టి వస్తావా సస్తావా అని చెప్పేస్తే పాపం భయం భయంగా బిక్కు బిక్కున ఎక్కడా మమ్మల్ని అల్లు అర్జున్ లోపలే మమ్మల్ని లోపల తిరుగుతు భయంతో నిన్న అందరుడంగా సాయంత్రం అటెండ్ అయింది చూసి